తాతయ్య గారు,
ఆయన సైకిల్ తొక్కుంటూ పోవడానికి టైర్లకు గాలి లేదు, రిమ్ములకు తుక్కు పట్టిపోయినాయి. అదేమో గ్యాస్ గ్లాస్ అంట, గ్లాస్ గ్లాసులు ఇవాళ టీ తాగట్లేదు, మా కనీసం తాగుబోతాడు మందు కూడా తాగట్లా, ప్లాస్టిక్ గ్లాసులు తాగుతున్నా దా గ్లాసు ఆడు పారేసిపోతాడు. ఈయనకి ఎవరు వేస్తారు, ఆయనకి ఎవరు వేస్తారు, ఏదో వాళ్ళు చెప్పుకుంటూ పోతారు అంతే, అంతకు తప్పితే ఏమీ లేదండి. జగన్ పక్క, జగన్ సీఎం పక్క, జనం జనం జగన్ పక్కనే ఉన్నారు అంతే. అంతకంటే మేము పల్లెటూరులో మేము ఎక్కువ మాట్లాడేది ఏం లేదు, మాకేం తెలియదు
నువ్వు ఎగతా నువ్వు ఎగతాళి చేస్తున్నావు సైకిల్ గ్లాస్ అని. వా ChandrababuNaidu ఏమన్నాడు, తొక్కుకుంటా పోతా సైకిల్కి ఎదురొస్తే గ్లాస్కి అడ్డం వస్తే కుమ్ముకుంటా పోతా అన్నాడు.
అంతే. ఇంకా ఆయన గుమ్ముకోవాల్సిందే, ఎవరికైనా ఎవరైనా ఆయన వాళ్ళు గుమ్ముకోవాల్సిందే. ఇక్కడ ఎవరిది గుమ్మటానికి ఎవరు అంత సిద్ధంగా లేదు. ఆయన గుమ్మటానికి అందరు సిద్ధంగా ఉన్నారు, చంద్రబాబుని గుమ్మటానికి అందరు సిద్ధంగా ఉన్నారు.
ఎవరు చంద్రబాబు నాయుడు?
ఇప్పుడు జగన్ పెట్టిన సంక్షేమ పథకాలు అలా ఉన్నాయి, జనంలోకి వెళ్ళిపోయినాయి. నిన్న ఆప్రాలు ఒక పింఛన్ల కాడనే తేలిపోయింది ఆయన బతుకు. ఆయన వస్తే కూడా రేపు ఇదేగా, అంతే, అంతకంటే ఏం లేదు.
ఎందుకు రేపు ఇదే చంద్రబాబు అయితే ChandrababuNaidu నేను ఉంచుతా వాలంటీర్లు అన్నాడు కదా.
ఈ వాలంటీర్లు ఎందుకు వాలంటీర్లు నిన్న ఉంచకూడదు? నిన్న ఏం చేశారు? ఆయన ఉంచినప్పుడు నిన్న ఉంచవచ్చు కదా, ఏం చేశారు? ఇప్పుడు ఈ రెండు నెలలు కూడా అట్నే ఉంచవచ్చు కదా. ఆయన నేను వస్తే ఉంచుతానంటే ఇప్పుడే ఉంచవచ్చు కదా. ఎవరి చేతనో పిటిషన్ లేపించడం, ఎవరి చేతనో కోర్టుకు పోవటం, ఎవరి చేతనో ఆపేయటం, పక్క వాళ్ళ చేత ఇవన్నీ చేపించడం ఎందుకు? ఇప్పుడు అదే వాలంటీర్లు అదే చేసుకోవచ్చు కదా. ఏ వాలంటీర్లు అంటే ఊర్లో గ్రామంలో ఒక పక్కే ఉన్నారు, ఒక వాలంటీర్లు ఉన్నారు, రమ్మని మా ఊర్లో చూపిస్తే వాళ్ళకి ఎన్ని ఇచ్చాము, వాలంటీర్ వాళ్ళకి కూడా ఇచ్చాము. వాళ్ళ వాలంటీర్లు అంటే అచ్చం వైఎస్ పార్టీ వాళ్ళు వాలంటీర్లు ఉన్నారా? అబ్బో మా జగనే చెప్పాడు కదా, కులం లేదు మతం లేదు ఏది చూడము అందరికీ ఇస్తామని, వాళ్ళకు కూడా ఇచ్చాము. ఇయ్యలేదని ఎవరన్నారు?
మరి జగన్ కులం లేదు మతం లేదు అంటున్నాడు. మరి అటు చూస్తే ఇప్పుడు ఏదైతే ఉందో జగన్ ప్రభుత్వంలో ఓన్లీ రెడ్లకే ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి ChandrababuNaidu అంటున్నాడు కదా.
ఆయన అనుకోవడం, ఆయన అనుకుంటే ఏదో కొంతమంది అన్నా వాళ్ళు చెప్పుకుంటే కొంతమంది అన్నా చిక్కుతారని, లేకపోతే ఎవరు చిక్కరని ఆ మాట చెప్పుకుంటాడు అంతే, ఏం లేదు అంతే.
మరి అనవసరంగా మా ఫ్యామిలీని గెలికావు నీ సంగతి చూస్తానా అంటున్నాడు కదా నారా లోకేష్.
ఎవరు ఎవరి ఫ్యామిలీని గెలికారు, ఎవరు ఎవరి ఫ్యామిలీని గెలకలా. వాళ్ళు ఏదో అనుకోవటం, వాళ్ళ ఫ్యామిలీ ఏం గెలికారు, ఏం చేశారు వాళ్ళని, వాళ్ళని ఎవరు ఏం చేయలే.
అన్యాయ అన్యాయంగా ChandrababuNaidu కేసులు పెట్టా అన్నాడు కదా లోకేష్.
ఎవరు చేదో ఎవరి సొమ్ము లోకల్ సొమ్ము తీసుకుంటే కేసు పెట్టారు. ఎవరు పెట్టారు కేసులు? ఆయన ఆయన పెట్టిన కేసులు ఆయనే పెట్టాడు, జగన్ మీద పెట్టిన కేసులు ఆయన పెట్టాడు. ఆయన పెట్టడానికి అవన్నీ ఉత్తమ మాటలు, ఏమీ లేదు. సంక్షేమ పథకాలు జనంలోకి వెళ్ళిపోయాయి, జనం జగన్లోకి వెళ్ళిపోయారు, అంతకంటే ఏమీ లేదు. పక్కా జగన్.
మరి అటు పక్కా అంటున్నా, అటు ఒక ఎన్డీఏ కూటమిగా వస్తున్నారు కదా.
ఎన్డీఏ కూటమి అంటే ముందే భయపడ్డాడు కదా. ఎన్డీఏ కూటమి అంటే ఇక్కడ గెలిచినా వెళ్ళిపోయినా రేపు అక్కడ ప్రధాని వస్తే నన్ను కాపాడుతాడు, ఇక్కడ మనకు ఎట్టయినా దిక్కు లేదు, దివానా లేదు, ఆ అక్కడ పైన ఆయన ప్రధానమంత్రి అయితే ఆయన మనల్ని కాపాడుతాడని ఆయన కాడిపోయి ఆయన పంచం చేయలేడు. అంతేగాని ఇక్కడేం గెలుతుడని ప్రభుత్వం వస్తుందని ఆయనకి ఏం ఆశ లేదు, ఏమీ లేదు, ఆయనకు కూడా తెలుసు.